రాష్ట్రంలో గిగ్ వర్కర్ల భద్రత కోసం చట్టం తయారు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. కార్మిక శాఖ సిద్ధం చేసిన బిల్లు ముసాయిదాపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులు, యూనియన్ నేతలతో చర్చించారు. తెలంగాణ గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్ల బిల్లు ముసాయిదాను ఆన్లైన్లో పెట్టి ప్రజల నుంచి అభిప్రాయాలు, అభ్యంతరాలు, సూచనలు స్వీకరించాలని ఆదేశించారు. ఈ నెల ఇరవై ఐదు నాటికి తుది ముసాయిదా సిద్ధం చేసి మే ఒకటిన కార్మిక దినోత్సవాన చట్టం అమల్లోకి తెచ్చేలా ఏర్పాట్లు చేయాలని కార్మిక శాఖకు సీఎం తెలిపారు. కార్మికుల భద్రతకు ప్రాధాన్యంతో పాటు కంపెనీలు, అగ్రిగేటర్లకు మధ్య సమన్వయం, సుహృద్భావం ఉండేలా కొత్త చట్టం ఉండాలని ముఖ్యమంత్రి తెలిపారు. ముసాయిదాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు మార్పులు, చేర్పులు సూచించారు. రాష్ట్రంలో ఫుడ్ డెలివరీ, ట్రాన్స్పోర్ట్, ప్యాకేజ్ డెలివరీల్లో సుమారు నాలుగు లక్షల మంది గిగ్ వర్కర్లు ఉన్నారు. గిగ్ వర్కర్లు, ప్లాట్ఫామ్ వర్కర్ల భద్రతకు చట్టం తెస్తామని ఎన్నికలకు ముందే హామీ ఇచ్చినట్లు సీఎం ప్రస్తావించారు. దేశంలోనే మొదటిసారిగా గిగ్ వర్కర్లకు ప్రమాద బీమాను అమలు చేశామని చెప్పారు. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లు మరణిస్తే ఐదు లక్షల ప్రమాద బీమాను అందించేలా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పైన ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. కొత్తగా అమలు చేసే చట్టం కూడా దేశానికి తెలంగాణ మార్గదర్శకంగా ఉండాలని అధికారులకు సూచించారు.